హాయ్ అందరికీ నమస్తే. పరమశివుడి కన్నా గొప్ప దేవత భూమి మీద ఉందని మీకు తెలుసా? తల్లి గర్భంలో ఉన్న శిశువు భూమి మీద రావడానికి ఒక రోజు ముందు శివుడితో ఇలా అడిగింది, శివయ్య, నన్ను రేపు భూమి మీదకి పంపిస్తున్నారు కదా, నేను చాలా చిన్న బిడ్డని, నాకు అక్కడ ఎవరు తెలియదు, మీ అనుగ్రహం లేకపోతే ఒక చీమ కూడా కుట్టదంటారు కదా, మరి నేను ఆ చోట ఎలా బ్రతకాలి, నన్ను ఎవరు చూసుకుంటారని అడగగా, అమ్మ నీకోసం ఒక దేవతను ముందే పంపాను, నిన్ను ఆ దేవత అందరికన్నా ఇష్టంగా చూసుకుంటుందని చెప్పగా, శివయ్య మరి నాకు వాళ్ళ భాష కూడా రాదు కదా, నేను వాళ్ళతో ఎలా మాట్లాడాలని అడగగా, శివుడు నవ్వుతూ అక్కడ ఒక దేవత ఉందని చెప్పాను కదా, ఆమె నీకు జీవితంలో నేర్చుకోవాల్సిన ప్రతి పాఠం నేర్పిస్తుంది. సరే మరి నాకు ఆకలి వేస్తే ఎలా అని అడగగా, ఆ దేవత ఆమె ఎలాంటి పరిస్థితుల్లో ఎన్ని కష్టాల్లో ఉన్నా ఆమె తిన్నా తినకున్నా నీకు మాత్రం ప్రతిరోజు ప్రతి పూట కడుపు నింపుతుంది అని శివుడు అంటాడు. ఆమె అంత గొప్పదా, ఇంతకు ఆ దేవత ఎవరు శివయ్య అని అడగగా, శివుడు నవ్వుతూ ఆమె మరి ఇంకెవరో కాదు, నిన్ను 10 నెలలు మోసిన దేవత మీ అమ్మ, అలాగే నువ్వు కూడా వయసు వచ్చాక అచ్చం మీ అమ్మలాగే అమ్మవి అవుతావని శివుడు అంటాడు. హరహర మహాదేవ్, శంభో శంకర.